మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల. అందరూ అనుభవించే బాల్యం భగవంతుడు ఇచ్చిన ఓ అమూల్యమైన వరం. అభం శుభం తెలియని ఆ పసి మనసులు పూతోటలో అప్పుడే పరిమళించిన పువ్వులు. అందుకు సూచకంగా ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాలలో బాలల దినోత్సవం జరుపుకుంటారు. అలాగే మన దేశంలోనూ బాలల దినోత్సవం జరుపుకుంటారు. మన దేశంలో ప్రతి సంవత్సరం నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవం జరుపుకుంటాము. భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జన్మదినం రోజున ఈ ఉత్సవం జరుగుతుంది. నెహ్రూకు పిల్లలతో ఉన్న బాంధవ్యాన్ని తెలుపుతూ ఈ ఉత్సవం జరుపుకుంటారు. పిల్లలు నెహ్రూను చాచా నెహ్రూ అని ప్రేమగా పిలిచేవారు. భారత తపాలా శాఖ ప్రతి సంవత్సరం ఈ రోజు తపాలా బిళ్లను విడుదల చేస్తుంది. బాలల దినోత్సవంగా వికీపీడియా లోగో జరుపుకునేవారు ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయం చేశారు. అదేవిధంగా ఈరోజు చాచా నెహ్రూ జయంతి సందర్భంగా జడ్చర్ల మండల కేంద్రంలో నెహ్రూ చౌక్ వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. బాలల దినోత్సవం సందర్భంగా స్థానిక పాఠశాలల విద్యార్థులు, విద్యార్థినీలు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జడ్చర్ల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బుర్లా వెంకటయ్య, మాజీ సర్పంచ్ Bukka Venkatesham, market committee vice chairman Rajender Goud, A M C director Khaja Pasha, Krishnaiah, Yakub, Ganganayak, స్థానిక నాయకులు పెద్ది బాలకృష్ణ, విజయభాస్కర్ రెడ్డి, జగదీశ్వరాచారి, గోపాల్ నాయక్, ప్రీతం రామస్వామి, రమేష్ మన్నన్ తదితరులు పాల్గొన్నారు.